మొన్న మండ పోసినాం కదా, ఇవాళ అలుకుడు వచ్చింది. అది పోసేటప్పుడు పక్కలకు అన్ని చెక్కలు అవన్నీ పెట్టి మంచి సెట్ చేసిర్రు కదా, కేకులాగా వచ్చింది, మస్తుంది. నాకు ఈ పని ఆ పని ముఖం మాడవకుండా ఏ పనైనా చేస్తాడు. అటు డ్యూటీ చేసుకుంటాడు, ఇటు చేనులో ఏ పనైనా చేస్తాడు. ఇంట్లో పనులలో కూడా మాకు సాయం చేస్తాడు. చెట్టంత కొడుకుంటే అయ్యకు ఆసరా, బుడతంత బిడ్డుంటే అవ్వకాసరా అంటారు కదా, మా రక్కి రెండు కవర్ చేసుకొస్తాడు. ఒక్కొక్కరు అట్లా జాబ్ రాగానే ఇట్లా "ఓ, నేను గవి పనులు చేస్తానా" అంటారు. కానీ మా రక్కి దానికి దీనికి సంబంధమే లేనట్టు బిహేవ్ చేస్తాడు. నాకు మా రక్కిలో నచ్చిన బెస్ట్ క్వాలిటీ అది. మండిప్పి సంచులలో చదిరిండు. మా అత్తమ్మ పత్తేరవైంది, అందుకే ఈ ముందే తయారు చేసి ఇచ్చిపోయింది. అలుకుడు చేసే ముందు ఊదిస్తారు ఇది ఇవన్నీ పెట్టి. ఇలా మిల్ మేకర్ కర్రీ చేసిర్రు ఇంట్లో, మా రకే చేసిండు. కొంచెం మిల్ మేకర్లు గట్టిగా ఉన్నాయి అన్నగంతే, ఏం గట్టిగా ఉన్నాయి, మస్తున్నాయి, గిట్లనే ఉండాలంటాడు. మా రకి చేసినాడు కూర ఎప్పుడు ఇదే పరిస్థితి. మనం వండినాడు ఇట్లుంది అట్లుందని వంకలు పెడతాడు, కానీ ఆయన వండినాడు మనం వంకలు పెడితేనైతే అస్సలు ఒప్పుకోడు. ఒప్పుకోకపోగా ఇంకా మీదికెళ్ళి పొగుడుకుండు, వావ్ సూపర్ ఇట్లా అట్లా అని. మా రకిలా కొన్ని క్వాలిటీస్, కొన్ని కాదు చాలా క్వాలిటీస్ మొత్తం హైలు ఉంటాయి, ఆకాశానికి అంటే ఎంత రేంజ్లో ఉంటాడు, మంచితనానికే మారు పేరు అన్నట్టు ఉంటాడు. ఇక మిగిలిన 30% క్వాలిటీస్ అయితే ఘోరం. అంకు బాగా ఏదన్నా ఫిక్స్ అయితే మొత్తానికి ఎవ్వరు మాటినడు. ముఖ్యంగా హెల్త్ విషయం అస్సలు పట్టించుకోడు, నాకు నచ్చంది అది. ఆ బొర్ర చూడుర్రి కిలోమీటర్ సాగింది. నాకు తెలిసి ప్రతి ఇంట్లో ఇట్లా హెల్త్ గురించి పట్టించుకోని వాళ్ళు ఉంటారు.